నమస్తే, welcome to KMR news. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ కండువాపై గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి చేరింది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి మళ్ళీ ఈరోజు ఎందుకు టాపిక్ చేయాల్సి వస్తూ ఉంది, ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే 10 మంది ఎవరైతే ఎమ్మెల్యేలకు ఆల్రెడీ స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు వెళ్ళినాయి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువులో భాగంగా స్పీకర్ కార్యాలయం నుంచి వీళ్ళందరికీ నోటీసులు వెళ్ళినాయి. నోటీసులు వెళ్ళిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో ఆ 10 మందితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక భేటీ ఏర్పాటు చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ భేటీలో ఆ ఒక్క ఎమ్మెల్యే తప్ప అందరూ వచ్చారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో ఈ సమయంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కడియం శ్రీహరి మినహా మిగతా వాళ్ళందరూ హాజరైనట్లుగా తెలుస్తూ ఉంది. ఈరాల ఉదయం అంటే దాదాపు నిన్న ఉదయం రోజు నిన్న జరిగింది ఇన్సిడెంట్. ఆదివారం రోజు ఉదయం గజ్వేల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వరకు కాంగ్రెస్ ఏదో చేస్తుంది, కాంగ్రెస్ ఏమో సాధిస్తుంది, కాంగ్రెస్లోకి వస్తే ఏదో చేద్దాం అనుకున్నాడు. కానీ తీరా ఆడికి పోయిన తర్వాత అర్థమైంది ఏంటంటే కాంగ్రెస్ వల్ల ఏం కాదని అర్థమయ్యి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటా అన్నాడు. అయితే సరే, వచ్చినందుకు వాళ్ళు కూడా స్వాగతిస్తున్నారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే నిజం తెలుసుకున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుందన్న నిజం తెలుసుకొని వచ్చిండని చెప్పి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. సొంత పార్టీకి ఆహ్వానించి మళ్ళీ సొంత గూటికి చేరుకున్నారు. మిగతా వాళ్ళు కూడా దాదాపు సొంత గూటికి చేరుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో రాజేంద్ర నగరు ప్రకాష్ గౌడు, పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి వీళ్ళు కూడా రేపో మాపో మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి సమాచారం అందుతూ ఉంది. అయితే ప్రస్తుతం ఈ నేపథ్యంలో భేటీ చర్చనీయాంశంగా మారింది. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా పంపించడం జరిగింది. ఒక్కరిద్దరు ఆయనకు సమాధానం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఏమని, పార్టీలనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటామని కూడా సమాధానాలు పోయినట్టే ఉన్నాయి ఏ పార్టీ. ఎందుకంటే ఈ 10 మందిలల్లా ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసిండు కృష్ణ మనోహర్. దాంతోపాటు ఇక 9 మంది ఉన్నారు. ఈ 9 మందిలో ఇంకో ఇద్దరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే బ్యాలెన్సు 7. ఈ ఏడుగురిట్లలో మూడింటికైతే కంపల్సరీ ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. దీంట్లో స్టేషన్ ఘన్పూరు, భద్రాచలము, ఖైరతాబాదు ఈ మూడు ప్రాంతాలకు అంటే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ ఈ మూడు వీటికి మాత్రం ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మిగతా ఏదైనా కూడా మళ్ళీ వాళ్ళు సొంత పార్టీకి చేరుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి గడువు నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 30తోని క్లోజ్ కాబోతా ఉన్నది. అక్టోబర్ 30 వరకు ఉన్నటువంటి గడువు నేపథ్యంలోనే తుది నిర్ణయాన్ని తీసుకునేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇదివరకే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఉప ఎన్నిక కన్నా ముందే రాజీనామా చేయాలని చెప్పేసి అనుకున్నట్టుగా కూడా సమాచారాలు తెలుస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో 9 మంది హాజరు కావడము, దాంట్లో 8 మంది హాజరు కావడం, ఒక ఎమ్మెల్యే గైర్హాజరు కావడము, ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ బీఆర్ఎస్లోనే ఉంటా అని చెప్పడము, ఇదంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కన్ఫ్యూజన్ మోడ్కి స్టార్ట్ అయింది మళ్ళీ. ఎందుకంటే చాలామంది మళ్ళీ తిరిగిన పార్టీ సొంత గూటికే చేరుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఆ సొంత గూటికి వెళ్ళేటువంటి క్రమంలోనే చాలామంది ఆలోచిస్తున్నారు. ఇప్పటికే విశ్వసనీయ వర్గాల నేపథ్యంలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమని అందుతూ ఉన్నాయి రిపోర్ట్స్ అని అంటే, అయ్యా మీ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఉప ఎన్నిక కానీ, స్థానిక ఎన్నికలకు కానీ, లేదనుకుంటే కార్పొరేషన్ ఎన్నికలకు కానీ పోయే పరిస్థితులే ఉంటే ఘోరంగా వైఫల్యం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇప్పట్లో పోకండి, జనాలలో వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. కొన్ని సర్వే టీమ్స్ కూడా రేవంత్ రెడ్డి గారికి సర్వే రిపోర్ట్స్ కూడా అందించినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి కొంత భయం పట్టుకున్నట్టుగానే తెలుస్తూ ఉన్నది. దాంతోపాటు ఉప ఎన్నిక వస్తే దేశ చరిత్రలోనే ఇదొక నూతన అధ్యాయంగా అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కనుక మరి ఫిర్యాయింపులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో ఏం చర్చించిర్రు, ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.